నా పేరు, మా నాన్నగారి పేరు ఎరుబండి వెంకట్రావు గారు, నా పేరు ఎరుబండి ఉమామహేశ్వరరావు. అంటే గత 40 సంవత్సరాల నుంచిగా మేము ఇది చేస్తున్నామండి. ఓన్లీ పూర్తి మట్టితోటే, అన్ని కెమికల్ ఏవైనా హాని లేకుండా మేము అన్ని పూర్తిగా ఇప్పటి నుంచో మేము అనాదిగా నుంచి చేసుకొస్తున్నామండి.
ఎన్ని సంవత్సరాలుగా ఈ వృత్తిలో కొనసాగుతున్నారు?
40 సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో, మా నాన్నగారి దగ్గర నుంచి 40 సంవత్సరాలు ఈ వృత్తిలో కొనసాగుతున్నాం అండి. ఏ విధంగా పూర్తిగా మట్టికి పూర్తిగా కెమికల్ ఏ రకమైన కెమికల్ సంబంధం లేకుండా, పూర్తిగా వాతావరణానికి హాని లేకుండా, మామూలుగా ఏ రకమైన ఇబ్బంది హాని లేకుండా చేస్తున్నామండి.
పూర్తిగా మట్టితోటే తయారు చేసి పూర్తి వాటర్ పెయింట్స్ మాత్రం.
ఇవన్నీ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఏ రేపు అడగలేదు ఇంతవరకు, మేము కూడా అడగలేదండి ప్రభుత్వాన్ని ఏమీ.
ఎన్ని?
మేము అలా చేసుకుంటే మేము జీవనోపాధి అలా కానిచ్చేస్తున్నాం అంతే. అలా జీవనోపాధి మేము లోటు లేకుండా మేము అలాగే కొనసాగుతున్నాం అండి.
ఎప్పుడు
అంటే మేము ఇంకెక్కువ మళ్ళీ లోన్ అవి కట్టలేమేమో, దీని మీద ఆదాయం సరిపోదు కదా అని మేము ఎదరికి వెళ్ళట్లేదండి. దానివల్ల మేము ఉన్నదాన్నే సరిపెట్టుకుని అలా మెయింటైన్ చేసి అలా జాగ్రత్తగా వృత్తిని పాడు చేయకుండా మెయింటైన్ చేస్తున్నామండి.
ఓకే.
ఇది బతుకు తెరువు వాడదు కదండి. మా వరకు మేము చూసుకుని మాతోటే ఇంక మేము మా కుర్రోళ్ళు అవి చదివించుకుని వాళ్ళు వేరే వ్యక్తులు ఏదో చేసుకుంటున్నారండి. మేమైతే మాకే ఇంకా ఇవేవి ఇంకా అలవాటు లేక దీంట్లోనే మాతోటే మరి తర్వాత ఎలా ఉన్నది ప్రస్తుతం మేము అలాగే జరుపుతున్నామండి.
అంటే ఈ వృత్తి మీతోటే ఆగిపోద్ది అంటారా?
ఆ తర్వాత ఎలా ఉంటే అలా దైవ నిర్ణయం. ఎవరిని మేము అబ్జెక్షన్ పెట్టలేదండి ఎప్పుడూ కూడా. ఏ వృత్తి ఎలా చేసినా కూడా మేము మాత్రం మేము బయటికి వెళ్ళి మేము దగ్గర నుంచి కంపెనీ దగ్గర చేసుకుని ఎక్కడే వచ్చేలా జనం ఎప్పుడు కూడా సెంటిమెంట్గా నమ్మకంగా వస్తారండి. దాన్ని పాడు చేయకుండా మేము ఆ నమ్మకాన్ని మేము అలా ఫలానా వస్తారని ఆ సెంటిమెంట్గా మేము బొమ్మలు తయారు చేసి ఉంచుతామండి, వచ్చి పట్టుకెళ్తారు.